ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరికి వరద పెరుగుతోంది. ఈ నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అధికారులు, సిబ్బంది సెలవులు రద్దు చేసుకోవాలని కలెక్టర్ ప్రకటించారు. జిల్లాలో వరద పరిస్థితిపై అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఆదేశించారు. కలెక్టరేట్లో జిల్లాల్లో వరద పరిస్థితిపై సమీక్షించారు. వరద దృష్ట్యా తెలంగాణ ఇరిగేషన్ అధికారులతో సమన్వయం చేసుకుని వరద నీటిని ఎప్పటికప్పుడు దిగువ ప్రాంతాలకు విడుదల చేయాలని ఆదేశించారు. గజ ఈతగాళ్లు, లైఫ్ జాకెట్లు, లైఫ్ బోట్లను అందుబాటులో ఉంచాలని ఆదేశించారు కలెక్టర్. ఇక భారీ వర్షాలు, వరదల మూలంగా తలెత్తే పరిణామాలను ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం పటిష్ట ప్రణాళికతో సిద్ధంగా ఉందని కలెక్టర్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ కి వివరించారు. రాష్ట్ర సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి భారీ వర్షాలు, వరదలు, వైద్యం, తాగునీటి తదితర అంశాలపై సమీక్షించారు. మరోవైపు భారీ వర్షాలకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఏలూరు ఎంపీ మహేష్ కుమార్ సూచించారు.